Pawan Kalyan టీడీపీతో కలిసి ప్రయాణం చేస్తానన్న ప్రకటన తెలుగు రాష్ట్రాలతో పాటు జాతీయ రాజకీయాలను ఒక కుదుపు కుదిపేసింది. అధికార పక్షానికి ఈ కలయిక ఎంత డేంజర్ బెల్స్ మోగాయంటే అప్పట్నుంచి ఒక వర్గం విమర్శలతో విడిపోతారేమో, సీఎం కుర్చీ కోసం తన్నుకుంటారు, సీట్ల పీకులాట ఉంటుందేమో అని ఉప ముఖ్యమంత్రి, హోమ్ మినిస్టర్ దగ్గర నుంచి ప్రధాన పోర్ట్ఫోలియోల కోసం చర్చలు అంటూ విపరీతంగా ప్రచారం చేస్తే హోటల్ మంజీరాలో పవన్ కళ్యాణ్, లోకేష్ నేతృత్వంలో నిర్వహించిన సమన్వయ కమిటీతో విమర్శకుల చెంప చెళ్లుమనిపించేలా రోడ్ మ్యాప్తో సమాధానమిచ్చారు. జనసేన, తెలుగుదేశం రోడ్ మ్యాప్ ఎలా ఉండబోతోంది? ప్రధానంగా భవిష్యత్ కార్యాచరణ, ఉమ్మడిగా చేపట్టబోయే కార్యక్రమాలు, కలిసి ముందుకు సాగే అంశాలపై ఏం మాట్లాడారో చూద్దాం. నేను Shanti, welcome to Deeksha Media. Hotel మంజీరాలో TDP జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సమావేశమయ్యారు. అలాగే ఇరు పార్టీలకు చెందిన 12 మంది సమన్వయ కమిటీ సభ్యులు ఈ భేటీలో పాల్గొన్నారు. ఈ సమావేశంలో పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ అచ్చెన్నాయుడు మొదలు పెట్టుకుని చంద్రబాబును అక్రమంగా అకారణంగా జైల్లో పెట్టారు. సాంకేతిక అంశాల పేరుతో బెయిల్ రాకుండా చేస్తున్నారు. చంద్రబాబుకు మద్దతిచ్చేందుకే రాజమహేంద్రవరంలో భేటీ అయ్యాం. ప్రజలకు భరోసా ఇచ్చేందుకే మేం కలిశాం. ఉమ్మడి మేనిఫెస్టో ఎలా ఉండాలనే దానిపై చర్చించాం. తెదేపా, జనసేన ఎలా కలిసి పనిచేయాలనే దానిపై సుదీర్ఘంగా చర్చించాం. త్వరలో ఉమ్మడి ప్రణాళిక ప్రకటిస్తామని అన్నారు పవన్. అస్థిరత నుంచి సుస్థిరత దిశగా ఈ కూటమి పనిచేస్తుందని, ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వమని పవన్ పేర్కొన్నారు.
అస్థిరతకి గురైన ఆంధ్రప్రదేశ్కి సుస్థిరత ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఓట్లు చీలిపోకూడదు. వైసీపీ వ్యతిరేక ఓటు చీలనివ్వం. 2021 మార్చి ఇప్పటం సభలో చెప్పిన దగ్గర నుంచి ఈ రోజు వరకు దాన్ని అంచెలంచెలుగా మాట తాలూకు వ్యాప్తిని మీరు చూస్తూనే ఉన్నారు.
ఈ రాష్ట్రానికి వైకాపా అనే తెగులు పట్టుకుందని, అది పోవాలంటే తెదేపా, జనసేన వ్యాక్సిన్ అవసరమని, వైకాపా పాలనలో అన్ని వర్గాల ప్రజలు సమస్యలు ఎదుర్కొంటున్నారని, ఈ ప్రభుత్వానికి ఖచ్చితంగా ఇంటికి పంపాల్సిన అవసరం ఉందని, వైకాపా నేతలు అన్ని పార్టీల నాయకుల్ని ఇబ్బంది పెడుతున్నారని, వైకాపా వ్యతిరేక ఓటు చీల్చనివ్వబోనని గతంలోనే చెప్పానని, రాష్ట్రాభివృద్ధి జనసేన పార్టీకి ముఖ్యమని మీడియాతో పవన్ అన్నారు.
సో వీటన్నిటికీ ఒకటే విరుగుడు, వైసీపీ అనే ఒక తెగులు రాష్ట్రానికి పట్టుకుంది. ఈ తెగులు పోవాలంటే జనసేన, టీడీపీ వ్యాక్సినే రైట్ దీనికి. దాంట్లో భాగంగానే ఏ మాట అయితే చెప్పామో, ఎన్డీఏ భాగస్వామ్యంలో ఉండి కూడా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రజల సుస్థిరత కోసం, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు భద్రత కోసం ఒక హిస్టారికల్ అలయన్స్ని ఈ రోజున ఫస్ట్ కలయిక జరిగింది. అది చారిత్రాత్మకమైన రాజమహేంద్రవరం నగరంలో.
విజయదశమి రోజు తెదేపా జనసేన సమావేశం కావటం రాష్ట్రానికి మేలు చేస్తుందని తెదేపా జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ అన్నారు. ఈ రెండు పార్టీలు కలిసి వెళ్లాలని గతంలోనే నిర్ణయం తీసుకున్నామన్నారు. వైకాపా పాలనలో బీసీ వర్గాలను వేధిస్తున్నారు. బీసీలకు రావాల్సిన అనేక సంక్షేమ కార్యక్రమాలను రద్దు చేశారు. ఎస్సీలకు రావాల్సిన 26 సంక్షేమ కార్యక్రమాలను రద్దు చేశారు. వైకాపా నేతల వేధింపులతో ముస్లిం సోదరులు ఆత్మహత్య చేసుకున్నారు అని లోకేష్ అన్నారు. సాగునీటి ప్రాజెక్టులో ప్రభుత్వ చేతకాని తనం కనిపిస్తోంది. 4 ఏళ్లలో రాష్ట్రానికి ఒక్క పరిశ్రమ కూడా రాలేదు. వ్యవస్థలను మేనేజ్ చేసి ప్రతిపక్ష నేతల గొంతు నొక్కేస్తున్నారు. ప్రజల సమస్యలు పరిష్కరించేందుకే రెండు పార్టీల నేతలం భేటీ అయ్యామని లోకేష్ అన్నారు. ప్రజల తరపున పోరాడుతుంటే ప్రజల గొంతు నొక్కడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుందని, పవన్ కళ్యాణ్ గారిని తెలంగాణ ఆంధ్ర బోర్డర్లో ఎలా అడ్డుకున్నారో చూశామంటూ ప్రభుత్వంపై లోకేష్ తన అసహనాన్ని వెళ్లగక్కారు.
అంటే వ్యవస్థల్ని మేనేజ్ చేసి ప్రతిపక్ష గొంతు నొక్కేయాలని ప్రయత్నిస్తుంది ప్రభుత్వం. దాంట్లో భాగంగానే పవన్ గారు ఆనాడు మంగళగిరికి రావాలంటే హైదరాబాద్ నుంచి ఫ్లైట్ టేక్ ఆఫ్ కూడా చేయనీలేదు. పవన్ గారు వస్తే law and order problem create అవుతుందంట. ఇంకా రోడ్ మార్గంలో వస్తే దాదాపు 3 గంటల సేపు బార్డర్లో ఆపేశారు. దాని తర్వాత పోరాడి పోరాడితేనే అలౌ చేశారు. కానీ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఎక్కడ లేదు. సో ఈ ప్రభుత్వం వ్యతిరేకంగా ఎవ్వరు పోరాడినా వాళ్ళ గొంతు నొక్కేదానికి ప్రయత్నిస్తున్నారు. ప్రజల తరపున పోరాడేదానికే, ప్రజల సమస్యలు పరిష్కరించేదానికే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ముందుకు వచ్చింది. దాంట్లో భాగంగా ఈరోజు మొదటి జేఏసీ మీటింగ్ మేము ఏర్పాటు చేసుకున్నాం. దాంట్లో రాబోయే 100 రోజులు కార్యాచరణ గురించి చర్చించాం.
ఈ నెల 29, 30, 31 తేదీల్లో తెలుగుదేశం జనసేన నాయకులు క్షేత్రస్థాయిలో సమావేశాలు నిర్వహించుకోవాలని, అలాగే రాబోయే 100 రోజులు ఏం చేయాలనే కార్యాచరణ పార్టీ శ్రేణులకు విడుదల చేస్తామని ప్రకటించారు. నవంబర్ 1న ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటించి డోర్ టు డోర్ క్యాంపెయిన్ నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నామని లోకేష్ అన్నారు.
29, 30, 31 ఈ 3 రోజులు ఉమ్మడి జిల్లాల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు, అంటే జిల్లా స్థాయి నాయకులు, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు కలిసి సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలని నిర్ణయించుకున్నాం. ఇంకా నవంబర్ 1వ తారీఖు నుంచి మేనిఫెస్టో రూపొందించుకుని డోర్ టు డోర్ కలిసి ప్రచారం ప్రారంభించాలని నిర్ణయం తీసుకున్నాం.
ఈ సమావేశంలో 3 తీర్మానాలు చేశాం. చంద్రబాబు అరెస్టును నిరసిస్తూ ఒక తీర్మానం, అరాచక వైకాపా పాలన నుంచి ప్రజల్ని రక్షించాలని మరొకటి, రాష్ట్రాభివృద్ధి కోసమే కలిసి పోరాటం చేయాలని మూడో తీర్మానం చేశామని లోకేష్ అన్నారు.
ఈ మీటింగ్లో 3 తీర్మానాలు చేశాం. మొదటి తీర్మానం, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుల వారు చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్ట్ నిరసిస్తూ ఒక తీర్మానం చేశాం. రెండోది, అరాచక పాలన నుంచి రాష్ట్ర ప్రజల్ని కాపాడడానికే ఈ పొత్తు ఏర్పాటు చేసుకున్నాం అనేది రెండోది. మూడోది, అన్ని వర్గాలకు అభివృద్ధి బాటలో నడిపిస్తుంది ఈ పొత్తు అనేది. ఈ 3 తీర్మానాలు చేశాం. ఈ 3 తీర్మానాలు ఈరోజు సాయంత్రం మీడియా మిత్రులు కూడా సర్క్యులేట్ చేస్తాం జరుగుతుంది.
వచ్చే ఎన్నికల తర్వాత తెదేపా జనసేన ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో ఆసక్తికరమైన సంఘటన చోటు చేసుకుంది. సీఎం ఎవరనే విలేకరులు అడిగిన ప్రశ్నకు నారా లోకేష్, పవన్ కళ్యాణ్ స్పందించారు. ఈ సమావేశంలో ప్రజల సమస్యలపై చర్చించామని, పదవుల గురించి కాదని స్పష్టం చేశారు. ప్రజలకు ఏం మేలు చేయాలో చర్చించామని, రాష్ట్రాభివృద్ధి గురించి మాట్లాడామని, మంత్రి పదవులు, ఇతర పదవుల కోసం ఈ మీటింగ్ పెట్టుకోలేదని లోకేష్ అన్నారు.
ప్రజల సమస్యల గురించి చర్చించాం ఈ మీటింగ్లో. ప్రజలకి ఏం మేలు చేయాలో చర్చించాం ఈ మీటింగ్లో. ఇది రాష్ట్ర అభివృద్ధి గురించి చర్చించాం ఈ మీటింగ్లో. మంత్రుల పదవుల కోసమో ఇతర పదవుల కోసం ఈ మీటింగ్ పెట్టుకోలేదు మేము. ప్రజల కోసం, ప్రజలకి ఏం చేయాలో దానికోసం ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం.
ఇక ఇదే ప్రశ్నపై పవన్ కళ్యాణ్ స్పందిస్తూ రాష్ట్ర భవిష్యత్ పైనే ఈ సమావేశంలో నిర్ణయం జరిగిందని, ముందు కావాల్సింది ప్రజల భద్రత, సంక్షేమం, అభివృద్ధి మాత్రమేనని అన్నారు. పదవుల గురించి తర్వాత మాట్లాడుకుంటామని వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ సుస్థిరత, భద్రత మీదే చర్చలు జరిగాయన్నారు.
రాష్ట్ర భవిష్యత్తు మీదే నిర్ణయం జరిగింది, కానీ ముందు కావాల్సింది ప్రజలకి భద్రత, సంక్షేమం, అభివృద్ధి. పదవులు అనేది దాని తర్వాతే గురించి మాట్లాడుతాం తప్ప ముందుకు ఆంధ్రప్రదేశ్ సుస్థిరత, భద్రత మీదే చర్చలు జరిగినాయి.
చర్చలు విఫలమైతే అన్న ఒక ప్రశ్నకు పవన్ కొంటిగా సమాధానం చెప్పారు. మేము కొట్టేసుకోవాలి అనుకుంటున్నారా? గొడవలు రావు, అవసరమైతే వైసీపీ వాళ్లే కొట్టుకుంటారు అని అన్నారు పవన్.
అంటే కలిసి పని చేయకూడదు అనుకున్నారా? కొట్టేసుకోవాలి కదా మేము, అలా కొట్టుకోము బాబు, కొట్టుకోము, గొడవలు రావు. వైసీపీ వాళ్ళు కొట్టుకోవాలి, మేము కొట్టుకోము.
మరో ప్రశ్నకు సమాధానమిస్తూ ఉమ్మడి కార్యాచరణ కోసమే ఈ సమావేశాలు నిర్వహించామని, లోకేష్ యువగళం, నా వారాహి యాత్రతో పాటు రెండు కలిపి ఉమ్మడి యాత్రలు కూడా ఉంటాయని పవన్ తెలియజేశారు.
ఇప్పుడు ఉమ్మడి కార్యాచరణ మీద ప్రణాళిక అన్ని సిద్ధం చేసుకున్న తర్వాత అది వారు చేయాల్సిన యాత్రలు వారికి ఉన్నాయి, అలాగే నేను చేయాల్సినవి నా తరపున ఉన్నాయి, అలాగే ఉమ్మడి కార్యాచరణ కూడా ఉంటుంది, అన్నీ కలిపే ఉంటాయి.
జనసేన, తెలుగుదేశం ప్రకటించిన రోడ్ మ్యాప్లో బీజేపీ ఎప్పుడు చేరుతుంది అన్న ప్రశ్నకు పవన్ సమాధానం అధికార పార్టీకి వెన్నులో వణుకు పుట్టించిందని విశ్లేషకులు అభిప్రాయపడ్డారు.
నేను as a Janasena, as an NDA partner, Andhra Pradesh పరిస్థితి చాలా చిత్రమైన పరిస్థితి. దాన్ని నా priority, Janasena priority, people of Andhra Pradesh, Andhra Pradesh ప్రజలే ప్రయారిటీ. ఇది భారతీయ జనతా పార్టీ నాయకులు, అగ్రనాయకులు కూడా అర్థం చేసుకున్నారు. అందరూ సానుకూలంగానే ఉన్నారు.
అభివృద్ధి, సంక్షేమం రెండు జోడెద్దులు లాంటివని, అభివృద్ధి చేసి సంక్షేమం చేయాలని మేం కోరుకుంటున్నామని లోకేష్ ఒక ప్రశ్నకు సమాధానంగా తెలియజేశారు.
అభివృద్ధి, సంక్షేమం ఈ కూటమికి జోడెద్దుల బండి. రెండు మేము ముందలు తీసుకెళ్తాం. అప్పులు చేసి సంక్షేమం కాదు, అభివృద్ధి చేసి సంక్షేమం చేయాలనేది మా లక్ష్యం.
ఈ సమావేశంలో విలేకరులు అడిగిన ప్రశ్నలకు పవన్ కళ్యాణ్, లోకేష్ ఓపికగా సమాధానాలు చెప్పి విమర్శకుల నోళ్లు మూయించారు. ఏదైతే జరగకూడదో, ఎవరైతే కలవకూడదో అని అనుకున్న అధికార పార్టీ నేతల కలలు కల్లలవ్వగా తెలుగుదేశం, జనసేన శ్రేణుల్లో మాత్రం ఉత్సాహాన్ని నింపాయి. అలాగే ఈ కలయికను స్వాగతించిన తెలుగు ప్రజల ఆనందానికి అవధులు లేవు. నవంబర్ 1న విడుదల చేయబోతున్న ఉమ్మడి మేనిఫెస్టో ఎన్ని ప్రకంపనలు సృష్టిస్తుందో చూడాలి మరి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.